జపాన్లో కథంటే ఇంకా ఏ రేంజ్లో ఇస్తారో చూడాలి. పార్ట్ టూకి సంబంధించిన కథా విషయమై ఆసక్తికర చర్చ నడుస్తోంది. ఒరిచి ఇరవై ఏడేళ్ల పాటు జపాన్లో గడిపాడు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన ఓజీ సినిమా విడుదలై మంచి సక్సెస్ సాధించింది. సుజీత్ దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా పవన్ ఫ్యాన్స్ కు మాటల్లో చెప్పలేనంత ఆనందాన్ని ఇచ్చింది. ఇక ఈ సినిమా చివరిలో పార్ట్ టూ కూడా ఉంటుందన్న సంకేతాలను సుజీత్ ఇచ్చేశాడు. దీంతో పార్ట్ టూ పై చర్చ మొదలైంది. సినిమా ఎప్పుడు ఉంటుంది, కథ ఏమై ఉంటుంది, అసలు ఎప్పుడు ప్రారంభమవుతుంది అన్న విషయాలు హాట్ టాపిక్ గా మారాయి. పార్ట్ టూ అయితే త్వరలోనే ఉండబోతోందని తెలుస్తోంది. దీనికి సంబంధించిన చర్చలు కూడా జరుగుతున్నట్టు టాక్. పార్ట్ టూకి సంబంధించిన కథా విషయమై ఆసక్తికర చర్చ నడుస్తోంది. ఓజీ స్టార్టింగ్, ఎండింగ్ రెండిట్లోనూ జపాన్ కీలకంగా మారింది. అసలు జపాన్ నుంచి గంభీర ఎందుకు పారిపోయి రావాల్సి వచ్చింది? అసలు జపాన్లో గంభీరకు స్టాట్యూ ఎందుకు పెట్టారు? విగ్రహం పెట్టేంతగా అతడు ప్రజలకు అంత మంచి పని ఏం చేశాడు? ప్రస్తుత సోషల్ మీడియాలో జపాన్లో గంభీరకు పెట్టిన స్టాట్యూ వైరల్ అవుతోంది. దీని పేరు ఒరిచి గెన్షిన్. అలాగే స్టాట్యూపై పంతొమ్మిది వందల యాభై తొమ్మిది ఎనభై ఐదు అని రాసి ఉంది. ఒరిచి ఇరవై ఏడేళ్ల పాటు జపాన్లో గడిపాడు. నౌక ఎక్కిన సమయంలోనూ ఒరిచి చిన్నవాడుగానే కనిపిస్తాడు. అంటే పాతికేళ్లకే జపాన్ను గడగడలాడించాడా? మరి ఒరిచి గెన్షిన్ తన పేరును ఓజాస్ గంభీరాగా ఎందుకు మార్చుకోవాల్సి వచ్చింది? ఒరిచిని వెతుకుతున్న జపాన్ గ్యాంగ్ ఎవరు? వారెందుకు గంభీర్ను అంత గొప్పగా ఎలివేట్ చేస్తున్నారు? ఇలాంటి అంశాలతో పార్ట్ టూ రూపొందబోతోంది. మొత్తానికి ఓజీ టూ అయితే పూర్తిగా జపాన్ కథ ఆధారంగానే రూపొందుతోందని సమాచారం. ముంబైకే సుజిత్ ఆ స్థాయిలో ఎలివేషన్స్ ఇస్తే జపాన్లో కథంటే ఇంకా ఏ రేంజ్లో ఇస్తారో చూడాలి. ఇక మ్యూజిక్ డైరెక్టర్ తమన్ ఓ రేంజ్లో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇచ్చాడు. ఈ సినిమాకు ముఖ్యంగా తమన్ బీజిఎంఏ ప్రాణమని చెప్పాలి. మరి జపాన్కు ఏ రేంజ్ బీజిఎం ఇస్తాడనేది ఆసక్తికరంగా మారింది.